వాడు నిన్న పొద్దున్నే నిన్న అభివృద్ధిన ఎవడు వాడు చేశాడు నాకు.
ఈ పట్ట కూడా తీయన్న.
సామిరెడ్డి ఆ నీళ్ళు వదిలేస్తున్నాను 4 రోజుల్లో, పెట్టుకుంటూ పెట్టుకో.
ఏంటన్నా వదిలికి ఎందుకు వదులుతారు?
అన్న ఇక్కడ రా.
వదలరు.
సరే చూడు, 4 రోజులు వదిలేస్తే చూడురా.
లుంగీ కిందకి ఇడిచి నుంచారా. బాగుండి ఆ కాయలు. ఏ సామిరెడ్డి సైజు
బాగుండే సైజు కూడా నెంబర్ 1గా ఎక్సలెంట్గా ఉండే.
కలరు
కలర్ బాగుండే
5 కన్నా రేట్ ఎక్కువ పడిద్దా?
పడిద్ది.
ఏనా రామారావునా?
అసలు ఎండా పోయేది కాడు ఆయన, ఒరిజినల్ ఎండా పోయేసాడు ప్రసాద్ అని. ఆయన ఈ సైజు లేవు, ఈ కలర్ లేవు. నీకు ఇప్పుడు గమ్మత్తు ఏంటంటే ఈ కోత కంటే చేలో ఉన్న కోత ఇంకా సైజు ఉండయి.
అయ్యి
ఏదేమైనా కూడా 28, 28, 29 క్వింటాలు అవుతాయిరా, అసలు అనుమానం లేదు.
ఎకరానికన్నా
ఇప్పుడు నీకు ఎంత ఇప్పుడు కూడా వైరస్ లేదు చేలో చూడు.
రేటు నెంబర్ 5 కన్నా ఎక్కువే పడిద్ది కన్నా
కాయ తూకం కూడా బాగుందిరా, గింజలు బాగున్నాయి.
ఇందులో
100 గింజలు ఉన్నాయి, 100 గింజలు పైనే ఉన్నాయి కాయలు.
వెయిట్ ఎక్కువ వస్తాయి.
చూడు అది చూడురా, నువ్వు చూడు అది.
అదే
మామూలు మీ ఇద్దరు లెక్కేయండి అసలు. తీయదు ఓపెన్ చేయి,
మామూలుగా అర్థమైపోద్ది ఎండిన డ్రై కాయలోనే సీడు.
చేతిలో పోసి చూడమ్మా లెక్క.
అన్ని ఉండవులే కానీ తూకం ఉంటాయి సీడు బాగా పెద్ద గింజ.
తూకం వస్తాయిలే.
కింద పడ్డాయిరా 1 2
ఏం కాదులే 2-3 ఏముంది
వరకు అసలు మనకి లెక్క క్లారిటీ రాకండి.
ఉంటాయి.
కొండి.
5 7 9 9 10 15 20 25 30 35 40.
45, 50,
అది కూడా తీరా, ఒక కటింగ్ అయింది కదా సేమే.
55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 100,
అంతా దాటిపోయినాయి.
105,
10
110, 115, 120.
కింద
మొత్తం 125 నుంచి 130.
130 గింజలు ఉంటాయిరా.
ప్రతి ఒక్క దాంట్లో ఉండకపోయినా యావరేజ్గా 100 వస్తాయిగా, అట్లీస్ట్ 90 అయినా వస్తాయిగా.
100 అసలు అనుమానం లేదు దాన్ని. నీకు చేలో ఉండే సైజు ఉండే వీటికంటే చేలో ఉండే సైజు ఉండే బాగా.
చేలోయా ఈ కోత కన్నా రెండో కోత సైజు బాగా వచ్చినాయి. అయితే
ఇంకా సైజు బాగా వచ్చింది. అసలు చూడు, ఇప్పుడు కూడా వైరస్ లేదు దీంట్లో. నేనే ఇక మందులు తగ్గించా, ఈ టైం
మందులు పెద్దాక ఏడ కొడతాంలే,
పద్దాలు ఏడ కొడతానని ఇంకా తగ్గించా నేను.
మందులు అన్న 2 సార్లు.
కొట్టు గ్రాసియా ఏదో ఒకటి ఏందన్నా
అది పోత, అది గార పట్టకుండా ఉంటుంది. అది
అదే అదే
కాయ పాడవకుండా సైజు కలర్ బాగా మారకుండా ఉంటుంది.
5 నిమిషాలు.
అది నీకైతే నచ్చింది కన్నా బాగా.
అసలు వేసుకోవచ్చు ఇతను నెంబర్ 1 అయితే ఇది.